దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. అందరూ బాగున్నారు కదా? మరొకసారి మీతో మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి ఎంతగానో ప్రభువుని మహింపరుస్తూ ఉన్నాను. సర్వజనులారా, ఈ మాటలు ఎందరైతే వింటూ ఉన్నారో మరి మీరందరూ ఈ వాక్యాల ద్వారా బలపరచబడుతున్నారని మీరు ఎంతగానో మాకు మీ స్పందన తెలియపరుస్తూ ఉన్నారు. అందుని బట్టి మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. అయ్యగారు, నేటి కాలంలో ఉన్నది ఉన్నట్టుగా సత్యం మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఈ సత్యం ద్వారా మేము ఎంతగానో దీవించబడుతున్నాం. మీ వాక్యాలు వింటూ ఉంటే వినాలనిపిస్తూ ఉందని చాలామంది మరి మాకు తెలియపరుస్తూ ఉన్నారు. అందుని బట్టి ఎంతగానో ప్రభుని మహింపరుస్తూ ఉన్నాం. మీకు ఇంకేమైనా ప్రార్థన అవసరతలు, ప్రార్థన భారాలు ఉన్నట్లయితే దయచేసి మీరు మాకు తెలియపరచండి. మరి మేము మీ కొరకు తప్పకుండా ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మరి మా ఫోన్ నెంబర్ ఇక్కడ రైట్ సైడ్లో పైన ఉంటుంది, జ్ఞాపకం చేసుకోండి. ఈ నెంబర్ని మీ మొబైల్లో, మీ ఫోన్లో దయచేసి సేవ్ చేసుకోవాలి. అలాగే ఈ వాట్సాప్ నెంబర్కి హాయ్ ప్రైజ్ the lord అని మీరు మాకు మెసేజ్ పెట్టినట్లయితే తప్పకుండా మరి మేము మీకు తిరిగి రిప్లై ఇస్తాము. మీ నెంబర్ మేము సేవ్ చేసుకుంటాం. రోజు ఉదయాన్నే ఒక వాగ్దానం ద్వారా దేవుడు మీతో బలపరచాలని ఆశపడుతూ ఉన్నాడు. అదే రీతిగా మరి శుక్రవారం ఉపవాస ప్రార్థనలు, శనివారం సిద్ధపాటు కూడికలు, ఆదివారం లైవ్ కార్యక్రమాలలో మరి మీరు పాల్గొని దైవ దీవెనలు, ఆశీస్సులు మీరు పొందొచ్చు. మీరు ఎక్కడున్నా, ఏ ప్రాంతంలో ఉన్నా లైవ్ ద్వారా, గూగుల్ మీట్ ద్వారా, జూమ్ ద్వారా మీరు నాతో మాట్లాడొచ్చు. మరి మీరు ప్రార్థన కూడా మరి మీరు చేయించుకోవచ్చు. జ్ఞాపకం చేసుకోండి ప్రియమైన దేవుని వారలారా. మరి ఈ కార్యక్రమాలు ఎంతో భారంగా జరుగుతూ ఉన్నాయి. మరి మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు, మందిర నిర్మాణం కూడా జరుగుతూ ఉంది. దాదాపుగా మరి ఒక 6-7 నెలల నుంచి యథారీతిగా కార్యక్రమాలు వస్తూ ఉన్నాయి. వివిధ ఛానళ్ళలో కొన్ని సంవత్సరాల పొడుగ్గా మరి ప్రోగ్రాంలు వస్తూనే ఉన్నాయి. మరి జ్ఞాపకం చేసుకోండి, ఎంతో ఖర్చుతో కూడినటువంటి పని. మరి మీరు అందరూ అనుకుంటే గిన ఈ కార్యక్రమాలు సులువుగా మనం చేయొచ్చు. జ్ఞాపకం చేసుకోండి, మీరు పంపించే అమౌంట్, ఆ కానుక దేవుని మందిర నిర్మాణానికి, అదే రీతిగా టీవీ పరిచర్యకు మరి నమ్మకంగా వాడబడతా ఉంది. జ్ఞాపకం చేసుకోండి ప్రియమైన దేవుని వారలారా.
మరి మీకు చెప్పినట్లుగా ప్రతి నెల మీ కుటుంబం తరపున మినిమంగా ఒక 2000 రూపాయలు మీరు కానుక పంపించగలిగితే ఈ పరిచర్యకు ఎంతో మీరు తోడ్పడుతుంది. ఎందుకంటే చాలా బహిరంగ సభలు పెడతా ఉన్నాం, అదే రీతిగా సత్యాన్ని ప్రకటిస్తూ ఉన్నాం, కడపత్రికలు, అదే రీతిగా మరి సువార్త సభలు, మరి సువార్తకు వ్యాన్కు సౌండ్ సిస్టమ్ కట్టుకొని వ్యాన్ ద్వారా కూడా సువార్త చెప్తా ఉన్నాం. అలాగే మీకు తెలియపరుస్తూ ఉన్నాం. దాదాపుగా ఒక 2-3 నెలల నుంచి ఒక సువార్తకు ఒక వ్యాన్ కావాలని మీకు చెప్తూ ఉన్నాం. దేవుడు నాకు ఇద్దరిని చూపిస్తూ ఉన్నాడు. ఆ ఇద్దరు మీరేనేమో. దయచేసి ఒక వ్యాన్ మనకు కావాలా, సువార్త కావాల్సిన ఒక ఆల్విన్ లాగా టాలీ టైప్ ఉండేటువంటి వ్యాను మనకు కావాలా సువార్తకి. ఇక్కడ జ్ఞాపకం చేసుకోండి, ముందుకు రండి. మీరందరూ కూడా సహకరించాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాం. చాలామంది 2 నెలల నుండి 3 నెలల నుండి అయ్యగారు ఇదిగో ఇస్తాం, ఇదిగో ఇస్తామయ్యా, మా వంతుని మేము చేస్తామయ్యా అంటున్నారు. నేను ఒక మాట చెప్తాను చూడండి, దేవునికి మీరు ఏదైతే మొక్కుబడి చేసుకుని చెల్లించండి. మీరు నమ్మకంగా ప్రభు పని చేయండి, ప్రభు మీ పని కూడా చేస్తాడు. ఆయనకిచ్చి ఆయన శోధించండి. మీ జీవితంలో ఏ సమస్యలు ఉన్నా, ఏ పరిస్థితుల్లో మీరు ఉన్నా ప్రభు వాటన్నిటి నుండి మీకు విడుదల కలిగించడానికి ఒక మార్గం మీకు చూపించడానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. ప్రియమైన దేవుని వారలారా, అన్ని దానముల కంటే సువార్త దానం గొప్పది, గుర్తుపెట్టుకోండి. సువార్తకు మీరు ముందుండండి. ఏ పాస్టర్ గారికి సహకరిస్తే మేము పంపించే డబ్బులు సక్రమంగా ఖర్చు అవుతున్నాయి, ఏ పాస్టర్ గారు నమ్మకంగా ఉండేది ఉన్నట్టు చెప్తున్నాడు అనేది మీరు గమనించాలి, జ్ఞాపకం చేసుకోండి. భారభరితంగా ఈ పరిచర్య జరుగుతూ ఉంది. ఏ రోజుకి ఆ రోజు సరిపోతూ ఉంది. మరి ఈ రోజుకి కూడా నా అకౌంట్లో దాదాపుగా 0 ఉందండి. 0, 0.76 పైసలు ఉన్నాయండి, అంతే. దాదాపు 7 రోజుల నుంచి మరి ఎవరు కూడా కానుకలు పంపట్లేదు, ఎవరు కూడా ముందుకు రావట్లేదు. మరి ఛానల్ వారికి అప్పు చెప్పుకుంటూ మరి జరిగిస్తానే ఉన్నాను, ప్రయాసపడుతూనే ఉన్నాను. మరి దయచేసి మీరు గుర్తుపెట్టుకోండి, ఒక 2-3 రోజుల్లో మనం అమౌంట్ కట్టాలి ఈ ఛానల్ వాళ్ళకి. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి అమ్మా. అయ్యా రెండు చేతుల్లో నుంచి చెప్తున్నాను, సువార్త ఆగిపోకుండా ఉండాలంటే మీరు పంపించే ఆ చిన్న కానుక, ఆ 2000, 5000, 10,000 అది అనేక మందికి ఉపయోగపడుతుంది. జ్ఞాపకం చేసుకోండి. ఎవరో ఇస్తారులే అని ఎప్పుడు అనుకోవద్దు, ఎవరో చేసే ఉంటారు అనుకోవద్దు. కొంతమంది లెక్కలేస్తూ ఉంటారు. ఈ టీవీ ఛానల్లో దాదాపు ఒక 1000 మంది చూస్తూ ఉంటారు. 1000 మంది తలా ఒక 5000, 10,000 కొట్టిన లక్షలు అయిపోయింటారు కళ్యాణ్ బాబు గారు. కానీ కొంతమంది లెక్కలు వేసుకుంటూ ఉంటారు, పొరపాటు చూస్తూ ఉన్నారని నేనే చెప్తున్నాను. కానీ ఇచ్చేవారు చాలా తక్కువ. 500, 1000, 2000, 5000, 10,000 పంపించే చాలా తక్కువగా మనకున్నారండి. కానీ ఎంతో భారంగా మరి మీకు తెలుసు, మా పాప గొలుసు అమ్మి కూడా మరి మేము చేస్తూ ఉన్నాం. మా భార్య పుట్టింటి నుంచి తెచ్చుకున్న బంగారు కూడా మరి అమ్మి పరిచర్య జరిగిస్తూ ఉన్నాం. మరి నేను కూడా టీవీ ఛానల్ నడిపించుకుంటూ వచ్చే 10 రూపాయలు, 20 రూపాయలు ఆ వచ్చే చిన్న చిన్న పాటు కానుకలతో మరి మందిర నిర్మాణం జరిగిస్తూ ఉన్నాం. అసలు ఒక్కొక్కసారి తినడానికి తిండి కూడా లేనటువంటి పరిస్థితి మీ అందరికీ బాగా తెలుసు. దాదాపు మేము 7-8 రోజులు మరి మేము మామిడికాయ ఊరిగా అన్నం కలుపుకొని తిన్న రోజులు ఉన్నాయి.
మీ అందరికీ తెలిసిన పరిచర్య, నేను మట్టి మోస్తున్నాను, కంకర మోస్తున్నాను, ఇసుక మోస్తున్నాను, సిమెంట్ మోస్తున్నాను, ప్రతి పని దేవుని మందిలో ఒక కూలి మిగిలిన చాలని కష్టపడుతూ ప్రయాసపడుతూ రోజుకి 120 కిలోమీటర్లు ప్రయాణం చేసి, రాను 60 పోను 60 కిలోమీటర్లు ప్రయాణం చేసి మీకు రోజు ఒక కొత్త వాక్యం అందించాలని ఎంతగానో ఆశపడుతూ మరి మీ మధ్యలోకి రావడం జరుగుతూ ఉంది. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, ఈ భారమైన సేవ దయచేసి మీరు మనస్ఫూర్తిగా దేవునికిచ్చి దేవుని నామాన్ని మహింపరచండి. ఈ సువార్త పరిచర్యకు తోడుగా ఉండండి. వెంటనే మీ ఫోన్పే ఆన్ చేయండి. దయచేసి ఈ నెంబర్ టైప్ చేయండి. ఏటూరి గంగమ్మ అని పేరు వస్తుంది. అది మా భార్య గారి పాత పేరు. రక్షణ పొందకముందు తన పాత పేరు. చాలామంది అడుగుతారు గంగమ్మ అని వస్తుందా, గంగమ్మ ఎవరంటే మా పాస్టమ్మ గారి పేరే గంగమ్మ. ఇప్పుడు తన పేరు మేరీ. ఇక్కడ జ్ఞాపకం చేసుకోండి. మరి ఈ నెంబర్కి మీరు వెంటనే మరి ఫోన్పే ఆన్ చేసి మరి మీరు ఫోన్పే ద్వారా మీ శ్రేష్టమైన మీ కుటుంబం తరపున మీ విరాళాలు, మీ కానుకలు పంపించి ఒక ఇటుకకైనా, ఒక టాట కంకరకైనా, ఇసుకకైనా మరి మీరు ముందుకు రాగలిగితే ఈ పరిచర్య ఎంతగానో దీవెనకరంగా ఉంటుంది, ఆశీర్వాదకరంగా ఉంటుంది అనేకులు. కానీ మీరు గుర్తించండి. రాష్ట్ర నలుమూలల్లో, దేశ నలుమూలల్లో ఈ కార్యక్రమాలు చొచ్చుకొని పోతూ ఉన్నాయి. అనేక మంది ఈ ప్రసంగాల ద్వారా కళ్యాణ్ బాబు ఈ మధ్య కాలంలో చాలా సత్యమైన వాక్యాలు ప్రకటిస్తున్నాడని ఆసక్తితో చూస్తున్నారని ఈ టీవీ ఛానల్ వాళ్ళు కూడా నాకు చెప్తా ఉంటారు. కాబట్టి నేను ధనము నమ్ముకోలేదు, దేని నమ్ముకోలేదు, యేసు ప్రభుని నమ్ముకున్నాను. మరి మీ అందరు ఆశీస్సులు, మీ ప్రార్థనకు నాకు కావాలా, మీ సహకారం నాకు కావాలని మరీ మరీ మీకు తెలియపరుస్తూ ఉన్నాను. చాలామంది ఉద్యోగస్తులు ఉన్నారు, రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉన్నారు, మరి ఎంతోమంది గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. దేవుడు మిమ్మల్ని దీవించాడు. అమ్మా, అయ్యా, ఈ లోకంలో మీరు ఎంత సంపాదించినా దేనికోసం ప్రయాసపడిన వ్యర్థం. దేవుని కొరకు ప్రయాసపడండి, సువార్తకు ముందుకు రండి. దయచేసి మీరు ప్రతి నెల ఎంతో కొంత అమౌంట్ ఒక ఆటో డెబిట్లో, నా అకౌంట్ డీటెయిల్స్ మీ కింద వస్తాయి చూడండి. ఆటో డెబిట్లో మరి మీరు అకౌంట్ డీటెయిల్స్ని యాడ్ చేసి ప్రతి నెల 5వ తేదీ కానీ 10వ తేదీ కానీ మీ వంతు మీరు సహకరించాలని మరీ మరీ ప్రభు పేరిట మీ అందరికీ కూడా మరొకసారి మనవి చేస్తూ ఉన్నాను. మరి మంచిది. హల్లెలూయా. ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసేటువంటి వారు జోనాథన్ గారు వనపర్తి నుండి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేశారు. దేవుడు వారిని వారి కుటుంబమును బహుగా దీవించునుగాక. ఆమేన్. మరి ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యాన్ని మనం కొద్ది నిమిషాలు ధ్యానం చేసుకుందాం. మరి ఈ సమయంలో దేవుడు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆత్మ చెప్పు మాటలు చెవిగలవాడు వినుగాక. ఆమేన్. హల్లెలూయా. ఈరోజు నేను మీతో ఒక అద్భుతమైన అంశం గురించి మాట్లాడబోతూ ఉన్నాను. మన అంశం పేరు 5 రకాల పాదములు. ఈరోజు మన అంశం పేరు 5 రకముల పాదాలు. చూడండి, మొట్టమొదటి పాదం ఆదికాండము 39వ అధ్యాయము 12వ వచనం అందరం కలిసి చదువుదాం. అప్పుడు ఆమె అతని వస్త్రమును పట్టుకొని తనతో శయనింపమని చెప్పగా అతడు తన వస్త్రమును ఆమె చేతిలో విడిచిపెట్టి తప్పించుకొని బయటికి పారిపోయెను. చాలండి, ప్రార్థన చేసుకుందాం. వాక్య నిమిత్తమై ప్రార్థన. ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఎదిగే సమయం నిలబడి నేను నీ మాటలు ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభా, నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందోనైనా అది నీవే నా ద్వారా మాట్లాడమని వేడుకుంటా ఉన్నాను తండ్రి. ప్రభా, నీ బలమైన సన్నిధి కుమ్మరించండి. ప్రతి ఒక్కరితో నువ్వు శ్రేష్టంగా మాట్లాడమని నీ సన్నిధిలో బతిమాలుకుంటా ఉన్నాను తండ్రి. ప్రభా, విత్తిన ప్రతి మాటలు కూడా ప్రభా ఫలభరితంగా చేయమని వేడుకుంటూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారు కదా? మీకైనా ప్రార్థన వసతులు ఉంటే మరీ మరీ చెప్తున్నాను, ఈ నెంబర్కి ఫోన్ చేయండి, ఖచ్చితంగా నేను మీకోసం ప్రార్థన చేస్తాను, సరేనా? మరి వాక్యంలోకి మనం వెళ్దాం. ప్రియమైన దేవుని వారులారా, మరి 5 రకాల పాదములలో మొదటి పాదం పాపము నుండి పారిపోయే పాదం. మొదటి పాదం ఏంటి? పాపము నుండి పారిపోయే పాదం. ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాం, ఒక స్త్రీ తనతో పాపము చేయాలని ఆశపడుతూ ఉంటే తన వస్త్రములను విడిచిపెట్టి, ఆమె చేతిలో విడిచిపెట్టి అక్కడి నుంచి తప్పించుకొని బయటికి పారిపోవడం మనం గమనిస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని వాళ్ళు, ఈరోజు ఈ కాలంలో నేటి యవనస్తులు కానీ సహోదరి సహోదరులు కానీ ఎవరైనా సరే పాపము నుండి పారిపోవడానికి ఇష్టపడుతూ ఉన్నారా? ఈరోజు నా సూటి ప్రశ్న. అది ఏ పాపమైనా సరే, వ్యభిచారమవని లేదంటే లోకానుసారమైనటువంటి పాపం ఏదైనా సరే, ఈ రోజున నువ్వు ఆ పాపం నుండి తప్పించుకోగలుగుతూ ఉన్నావా? అక్కడ నీ పాదము ఎలాగుంది? నిలబడుతుందా? నీ పాదం పారిపోతుందా? మొదటి రకమైనటువంటి పాదం పాపము నుండి పారిపోయే పాదం. ఈరోజు నీ పాదము కూడా పాపము నుండి ఏం కావాలి? పారిపోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజున నీ పాదము పాపములో ఉంటే నువ్వు పాపాత్ముడు అవుతావు తప్ప నీతిమంతులు అవ్వలేవు, పరిశుద్ధులు అవ్వలేవు. కాబట్టి నీ పాదాలు ఎప్పుడైతే పాపములో నుండక నీ పాదాలు పరిశుద్ధత కలిగి పరిశుద్ధమైన స్థలముల మీద పరిశుద్ధమైన చోట నీ పాదములు ఉన్నట్లయితే, పరిశుద్ధ స్థలాల్లో నడిచినట్లయితే ఖచ్చితముగా నువ్వు నీతిమంతుడు పవిత్రుడుగా నువ్వు తీర్పు పొందగలుగుతావు. హల్లెలూయా. నేను చెప్పే మాటలు మీ అందరికీ అర్థమవుతున్నాయని నేను అనుకుంటూ ఉన్నాను. ఇక్కడ వ్యక్తి పాపము నుండి పారిపోయాడు. ఈరోజు యవనస్తుడా, సహోదరి సహోదరుడా, ఈరోజు మరి మీరు కూడా పాపం నుండి పారిపోగలుగుతున్నారా? త్రాగుబోతనం నుండి, సిగరెట్ల నుండి, ఆకు ఒక్కల నుండి, ఆచారాల నుండి, పద్ధతుల నుండి, లోకంలో సమస్తం అన్నిటి నుండి ఈరోజున పాపము నుండి పారిపోయే స్వభావము నీలో ఉన్నదాని నేను ఈ రోజున శ్రేష్టముగా మరి మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని వారులారా, మరి ప్రతి ఒక్కరితో కూడా ఈరోజు నేను శ్రేష్టంగా మాట్లాడుతూ ఉన్నాను, ఉన్నది ఉన్నట్టుగా చెప్తా ఉన్నాను, సత్యం ప్రకటిస్తూ ఉన్నాను. పాపము నుండి పారిపోయే అలవాటు నేర్చుకోండి, మీరు వర్ధిల్లింపబడతారు. హల్లెలూయా. పాపము జోలికి మీరు వెళ్తే మీ జోలికి యేసయ్య రాడు, మిమ్మల్ని విడిచిపెడతాడు, గుర్తుపెట్టుకోండి. శ్రమలు విస్తరిస్తాయి. దేవుని చేయి విడిచిపెడితే, దేవుని మార్గాన్ని విడిచిపెడితే ఈ లోకంలో ఉన్నటువంటి అపవాది నిన్ను చిత్రహింసలు పెడతాడు, చాలా బాధలకు గురి చేస్తాడు.
తీరలేనటువంటి శోకములోకి నిన్ను తీసుకెళ్తాడు. జాగ్రత్త. ఈరోజు నువ్వు పాపము నుండి వేరై పాపము నుండి నీ పాదాలు తప్పించుకుని పారిపోతే అప్పుడు నీ పాదాలు ఎవరితో ఉంటాయి? ఏసయ్యతో ఉంటాయి. ఏసయ్యతో నడుస్తావు. ఏసయ్య ఉన్న చోట సంతోషం ఉంటుంది, ఏసయ్య ఉన్న చోట విజయం ఉంటుంది, ఏసయ్య ఉన్న చోట సమస్త ఆనందం ఉంటుంది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. చూడండి, అలాగే రెండో పాదం గురించి కూడా మీకు చెప్తాను. కీర్తనలు 119 105వ వచనం మనం చదివినట్లయితే, నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగై ఉన్నది. రెండో పాదం ఏంటంటే వెలుగులో నడిచే పాదం. ఏంటమ్మా రెండో పాదము? వెలుగులో నడిచే పాదం. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ వాక్యం చెప్తున్నట్టుగా నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది. హల్లెలూయా. మీ త్రోవకు వెలుగై ఉండాల దేవుని వాక్యం. దేవుని వాక్యాన్ని మీరు అనుసరిస్తూ వెళ్ళిపోవాలా. కుడికి కానీ ఎడమ కానీ మీరు తిరగకూడదు. మీ పాదం ఎంతసేపున వెలుగులోనే నడవాలి. చీకటి సంబంధులుగా మీరు ఉండడానికి వీలు లేదు. చీకటిలో నడవడానికి కూడా వీలు లేదు. మనం అందరం కూడా వెలుగు సంబంధులము. మన దేవుడు వెలుగు అయి ఉన్నాడు. కాబట్టి ఆయన చూపించే త్రోవలో నువ్వు నడిస్తే నీ పాదాలు కూడా వెలిగించబడతాయి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అలాగే ప్రియమైన దేవుని వారలారా, మరి మూడో పాదం కూడా మీకు చూపిస్తాను చూడండి. కీర్తనలు 17వ అధ్యాయం 5వ వచనం, నీ మార్గములు యందు నా నడకలను స్థిరపరచుకొని ఉన్నాను, నాకు కాలు జారలేదు. హల్లెలూయా. మూడవది రాసుకోండి, త్రొట్టిల్లని పాదం. హల్లెలూయా. ఏం పాదము? త్రొట్టిల్లని పాదం, జారని పాదం. ఎందుకంటే ఆయన మార్గములు యందు మన నడక ఒకవేళ ఉన్నట్లయితే ఆయన మనల్ని స్థిరపరుస్తాడు, నీ కాలు జారిపోకుండా చూసుకుంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు కూడా నీ పాదము జారిపోకుండా నువ్వు స్థిరపరచబడాలి, దేవుని వాక్యంలో బలపరచబడాలి, ఆయన తంటుకట్టబడి ఉండాలి, దేవుని మార్గములు యందు మరి నువ్వు నడవగలగాలి. హల్లెలూయా. నడవలేని స్థితులు వస్తాయి, పడిపోయే స్థితులు వస్తాయి, జారిపోయే స్థితులు వస్తాయి, ఎన్నో వ్యతిరేకతలు వస్తాయి, ఎన్నో బాధలు వస్తాయి, ఎన్నో కష్టాలు వస్తాయి. అయితే వాటన్నిటి నుండి నువ్వేం చేయాలంటే నీ కాలు జారకుండా నీ మార్గము ఆయనతోనే ఉండాలి. హల్లెలూయా. ఆయన మార్గములందు నీ నడక ఉన్నట్లయితే ఆయన నిన్ను ఖచ్చితంగా స్థిరపరుస్తాడు, ఖచ్చితంగా నిన్ను దీవెనకరంగా చేస్తాడు, ఖచ్చితంగా నిన్ను బహుగా ఆశీర్వదిస్తాడు, నిన్ను వర్ధిల్లింపజేస్తాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఎంత అద్భుతమైన మాట దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు కదా. నాలుగో రకమైన పాదం చూడండి దయచేసి. కీర్తనలు 44వ అధ్యాయం 18వ వచనం కలిసి చదువుదాం. మా హృదయము వెనుకకు మరలిపోలేదు, మా అడుగులు నీ మార్గమును విడిచి తొలగిపోలేదు. హల్లెలూయా. ఈ రకమైన పాదం ఏంటి తెలుసా? రాసుకోండి. దేవుని మార్గమును విడచిపోని పాదాలు. ఏం పాదాలు? చచ్చినా బ్రతికినా నా అడుగులు యేసయ్యతోనే, నా బ్రతుకులో లాభాలు వచ్చినా నష్టాలు వచ్చినా నేను దేవుని చేయిని విడిచిపెట్టను, దేవుని మార్గాన్ని విడిచిపెట్టను అంటారు కదా చాలామంది. హల్లెలూయా. ఎంత అద్భుతమైన మాట కదా. నా జీవితంలో మేలు జరిగినా జరగకపోయినా నేను యేసుక్రీస్తుని విడిచిపోను, నా పాదాలు నేను త్రొట్టిల్లించుకోను, నేను వేరే దారిలో నడవను, ఎందుకంటే నేను ఆయనని విడిచి ఉండలేను. హల్లెలూయా. మీరు నిజం చెప్పండి, యేసుక్రీస్తు ప్రభువుని నిజమైన భక్తుడు, విశ్వాసి విడిచిపెట్టి ఉండలేడు. ఎంతో ఆసక్తి చూపిస్తాడు, దేవుని స్వరం వినాలని, మందిరానికి వెళ్ళాలని, మందిరంలో పనులు చేయాలని, మందిరంలో కష్టపడాలని, సువార్త చేయాలని, రక్షించబడి అనేక మంది రక్షణలు నడిపించాలని. నిజంగా దేవుని మీద ఆశ ఉన్నటువంటి వ్యక్తి దేవుని విడిచిపెట్టడానికి ఇష్టపడడు. కానీ చాలామంది సింపుల్గా దేవుని విడిచిపెడతారు, మందిరాన్ని విడిచిపెడతారు కదా, సభలు విడిచిపెట్టుకుంటారు వాళ్ళ పనుల కోసం, వ్యాపారాల కోసం, ఉద్యోగాల కోసం, పెళ్ళిళ్ళ కోసం, డ్యాన్సుల కోసం, సినిమాల కోసం, వాటి కోసం, వీటి కోసం ఏం చేస్తూ ఉంటారండి? దేవుని విడిచిపెడతా ఉంటారు అప్పుడప్పుడు కదా. ఖాళీగా ఉన్నప్పుడు మందిరానికి వచ్చే వాళ్ళు చాలామంది లేరా? అన్నీ పోగొట్టుకొని ప్రభు యొద్దకు రావాలి. దేవుని ఎన్నటికీ ఎప్పటికీ విడిచిపోకూడదు. ఈరోజు గాల్లో ఎగురుతున్నటువంటి విమానం రైట్ బ్రదర్స్ అనేటువంటి అన్నతమ్ములు ఇద్దరు కనుక్కున్నారు. అయితే ఒకరోజు నా రాజు వారిని పిలిపించాడంట. పిలిపించాడు, ఇలా అడిగాడంట, ఒకసారి మీ విమానం మా రాజుగారు చూడాలంటున్నారు, ఈ ఆదివారం మీ విమానం వేసుకొని మా రాజు దగ్గరికి రండి అని చెప్పాడంట బండ్రోతు. అప్పుడు ఇద్దరు అన్నారంట, మేము సండే ఎక్కడికి రామన్నాడంట. ఏమయ్యా మీరు ఏమైనా విమానం కనుక్కున్నారని ఏమైనా ఎక్కువ మాట్లాడుతూ ఉన్నారు ఏమన్నా? అటుపక్క రాజు అంటా ఉన్నారు, రమ్మంటున్నాడు, జాగ్రత్త మీ ప్రాణాలకు ఇబ్బంది అవుతుంది, ఇలా మేము చెప్పామని వెళ్ళి మీ రాజుకు చెప్పు అన్నారంట. వెళ్ళి రాజుకు చెప్పారంట, అయ్యా ఈరోజు ఆదివారం కాబట్టి మరి వారు రారంట, రేపు వస్తారంట. అప్పుడు రాజు అన్నాడంట సమాధానంతో, సరే రేపే రానిలే అన్నాడంట. హల్లెలూయా, హల్లెలూయా. రాజు అపాయింట్మెంట్ ఏమైనా పోయిందా? పోలేదు. మందిరం ఏమైనా పోయిందా? పోలేదు. దేవుని కోసం నువ్వు అడుగులో అడుగేసుకుంటూ నడిస్తే, ఆయన మార్గములో నువ్వు ఆయనను విడిచిపెట్టుకుని నడిస్తే, ఆయన నీచెందుకు విడిచిపెడతాడు? ఆయన నీకెందుకు ఇబ్బంది చేస్తాడు? ఆయన నీ జీవితంలో ఎందుకు మేలులు చేయకుండా నిన్ను వదిలిపెడతాడు? ఆలోచన చేయండి. అలాగే చూడండి, చివరిగా మరి ఐదో రకమైన పాదం కూడా మీకు చూపిస్తాను. యెషయా గ్రంథము 52వ అధ్యాయము 7వ వచనం మనం చదివినట్లయితే, సువార్త ప్రకటించుచు సమాధానము చాటించుచు సువర్తమానమును ప్రకటించుచు రక్షణ సమాచారాన్ని ప్రచురించు వానిని పాదములు నీ దేవుడు ఏలుచున్నాడని నీ సియోనుతో చెప్పుచున్న వాని పాదములు పర్వతముల మీద ఎంతో సుందరములై ఉన్నవి. హల్లెలూయా. చివరి పాదము సువార్త ప్రకటించే పాదాలు. దేవుడు అంటున్నాడు వారి పాదాలు ఎంతో సుందరమైన పాదాలు. హల్లెలూయా.
హల్లెలూయా. క్రీస్తుని, ఆయన మాటలను, సువార్తను ప్రకటించే వ్యక్తులుగా ఉండాలి. నీ పాదాలు సమాధానము చాటించే వారిగా మీ పాదాలు ఉండాలి. సువార్తమానం ప్రకటించే వారిగా మీ పాదాలు ఉండాలి. రక్షణ సమాచారం ప్రచురించే వారిగా మీ పాదాలు ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడు దేవుడు మీ పాదములను సుందరముగా చేయబోతా ఉన్నాడు. హల్లెలూయా. అందుకే మనం చదువుతా ఉన్నాం, వాని పాదములు పర్వతముల మీద ఎంతో సుందరములై ఉన్నవి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఎంతో సుందరమైన పాదాలు. ఈరోజున ప్రభువుని అంగీకరించి ప్రభువుని మీరు మహింపరచగలిగితే, ఈ 5 రకాల పాదాలు మీ జీవితంలో మీరు ఉన్నట్లయితే నిజంగా మీరు దేవుణ్ణి ఎప్పటికీ ఎన్నటికీ విడిచిపెట్టలేరు. దేవుని మీద పిచ్చి ఉందా? Are you crazy about Jesus? యేసయ్య మీద మీకు పిచ్చి ఉన్నట్లయితే దేవుడు మిమ్మల్ని ఖచ్చితంగా దీవిస్తాడు. యేసయ్యని ఎన్నటికీ ఎప్పటికీ విడిచిపోవద్దు. మీ మార్గములు పాపము నుండి పారిపోయే స్వభావం ఉండండి. మీ మార్గములు మరి వెలుగులో నడిచే పాదములు కలిగి ఉండండి. మరి మీ పాదాలు త్రొట్టిల్లని పాదాలుగా ఉండాలి. మరి దేవుని మార్గాన్ని విడిచిపోకుండా ఉన్నటువంటి పాదాలు మీరు కలిగి ఉండాలి. సువార్తను ప్రకటించే పాదాలు కలిగి మీరు ఉండాలి. హల్లెలూయా. ఈ 5 రకాల పాదాలు మరి మీ పాదాలను పరీక్షించుకోండి. ఎక్కడ నిలబడుతున్నాం? ఏ స్థలంలో అడుగులేస్తూ ఉన్నాం? ఎవరితో అడుగులేస్తూ ఉన్నాం? ఎవరిని విడిచిపెట్టి ఎవరితో మరి బంధం ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం? ఎవరిని అనుసరిస్తూ ఉన్నాం? ఇవన్నీ కూడా ఒకసారి ఆలోచన చేసుకో. ఈరోజు నా ప్రభు మీతో సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. మీ పాదములు క్రీస్తు మార్గములు నడవాలి. మీరు క్రీస్తుని ఎన్నటికీ ఎప్పటికీ విడిచిపోకుండా క్రీస్తు నామాన్ని ప్రకటిస్తూ మీ సాక్షాత్కారమైన జీవితాన్ని మీరు కాపాడుకుంటూ ఈ లోకంలో అనేక మందికి వెలుగుకరంగా దీవెనకరంగా మీరు ఉండాలని ఈరోజు నా కళ్యాణ్ బాబు ద్వారా దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు శ్రేష్టముగా. కాబట్టి ప్రియమైన దేవుని వారులారా, పాపము నుండి పారిపోండి, వ్యసనాల నుండి పారిపోండి. ఎక్కడి నుంచైనా సరే దేవునికి ఇష్టము కానివన్నీ కూడా మీ జీవితాలలో ఉండడానికి వీలు లేదు. మీ పాదాలు శ్రేష్టముగా ఉండాలి, సుందరముగా ఉండాలి. గుర్తుపెట్టుకోండి, దేవుడి కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచని ఎక్కడి వారు అక్కడ ప్రార్థన. ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగో ఈ సమయంలో నిలబడి ఇంతవరకు నీ మాటలు చెప్పే ధన్యత నాకు ఇచ్చినావు నాయన. ప్రభా, ఎందరైతే మరి నీ మాటలు విన్నారో వారి పాదములు కూడా ప్రభా మరి సుందరమైన పాదాలుగా తీర్చిదిద్దండి నాయన. ప్రభా, మరి నేను విడిచిపెట్టకుండా నిన్ను ప్రేమించే వ్యక్తులుగా చేయమని వేడుకుంటున్నాను తండ్రి. ప్రభా, వారిని బలపరచండి, స్థిరపరచండి, ఆశీర్వదించండి. వారికి కావాల్సిన ఆరోగ్యం, శక్తి, బలం అనుగ్రహించండి. ఉన్న ప్రతి సమస్యల నుంచి విడుదల కలిగించండి, బాధల నుంచి విడుదల కలిగించండి. సమస్త ఆనందముతో సంతోషంతో వారిని నింపమని వేడుకుంటా ఉన్నాను తండ్రి. త్రొట్టిల్లని పాదాలు కలిగి ఉన్నట్లుగా సహాయం చేయండి తండ్రి. నీ మార్గాన్ని విడిచిపోకుండా నడిచే పాదాలను మీరు ప్రభా దీవించండి తండ్రి. మరి తండ్రి, పాపం నుండి పారిపోయే పాదములను దీవించమని వేడుకుంటూ ప్రభా, ఎందరైతే ఇంతవరకు ఆసక్తిగా నీ మాటలు విన్నారో ప్రతి వీక్షకులను మీరే పేరు పేరును దీవించమని వేడుకుంటూ ప్రభా, మరి రేపటి దినం కార్యక్రమం కొరకు ఎవరైతే ముందుకు వస్తున్నారో నాయన వారిని మీరే ప్రేరేపించండి తండ్రి. ఎంతో భారంగా ఈ సేవ జరుగుతూ ఉంది. కళ్యాణ్ బాబు ఎంతో ప్రయాసపడుతూ ఉన్నాడు. యవనస్తుడని వారి బిడ్డ గ్రహించుకొని మరి ముందుకు రావడానికి సహాయం చేయమని వేడుకుంటూ, ఎవరో ఇస్తారులని కాకుండా నా వంతు నా కుటుంబం బాగా మందిర నిర్మాణానికి, టీవీ పరిచర్యకు, సువార్త వాహనానికి, సౌండ్ సిస్టానికి అంటూ మరి నీ బిడ్డలను స్వచ్ఛందంగా ముందుకు రావడానికి ఆశ కలిగి వారిని సేవ చేయడానికి కృప చూపించమని వేడుకుంటూ, యేసుక్రీస్తు నామములో ప్రతి ఒక్కరిని ఘనముగా ఆశీర్వదించమని, ఉన్నత స్థలము లేని వారిని నిలబెట్టమని వేడుకుంటూ, వారు చేసిన ప్రతి పనిని రాబడిని దీవించి 30 నూరెట్లుగా ఆశీర్వదించమని వేడుకుంటూ, ప్రతి ఒక్కరిని పేరు పేరున నీ చేతికి అప్పగిస్తూ వారిని బహుగా ఆశీర్వదించమని వేడుకుంటూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. దయచేసి గమనించండి, కొన్ని ప్రకటనలు మీకు తెలియపరచాలని ఆశపడుతూ ఉన్నాం. ఈ పరిచర్య ఎంతో భారభరితంగా జరుగుతూ ఉంది. ప్రతిదినం మీకు ఈ కార్యక్రమాలు ప్రసారం చేయాలంటే చాలా డబ్బులతో కూడినటువంటి పని, జ్ఞాపకం చేసుకోండి. మరి మీరు చూడడం మాత్రమే కాక దయచేసి ఇచ్చేవారిగా మరి మీరు ఉండాలని మరొకసారి ప్రభు పేరట మీ అందరూ కూడా మనవి చేస్తూ ఉన్నాను. మరి మనకు సువార్తకు ఒక వ్యాన్ కూడా కావాలి. ఆ వ్యాన్ ఇక్కడ మీకు పక్కన చూపిస్తారు చూడండి, చాలా రోజులు చూపిస్తూ ఉన్నాం. దయచేసి మరి మీరు ముందుకు వచ్చి సువార్త వాహనానికి మీరు ముందుకు రావాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాం. అలాగే మరి మందిర స్లాబ్ మరి దాదాపు ఒక 6-7 నెలల నుంచి మందిర నిర్మాణం ఆగిపోయింది, జ్ఞాపకం చేసుకోండి. మరి దేవుని చిత్తం అయితే డిసెంబర్ కల్లా మన స్లాబ్ వేసి ఆ మందిరం ప్రతిష్ఠించాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి ఇంకా చాలా తక్కువ టైం ఉంది. మరి ఇచ్చేవారేమో ఎవరు లేరు, జ్ఞాపకం చేసుకుని మీరు అందరూ ముందుకు రండి, దయచేసి సహకరించండి. మీ కుటుంబం తరపున అది 2000 అవని, 5000 అవని, 10,000 అవని, దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత మీరు ముందుకు వచ్చి సహకరించాలని ప్రభు పేరట మరీ మరీ మనం చేస్తూ ఉన్నాం. అదే రీతిగా మనకు మందిరానికి ఒక కెమెరా కూడా కావాలి. కాబట్టి కెమెరా విషయంలో మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను, దయచేసి సహకరించాలని ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని వారులారా, ఒకవేళ మీరు టీవీ కార్యక్రమాలకు స్పాన్సర్ చేయాలని ఆశపడుతూ ఉన్నట్లయితే ఇక్కడ పైన కనబడుతున్న మా నెంబర్కి మీరు ఫోన్ చేయండి, మరి మీకు వివరాలు తెలియపరుస్తాం. అలాగే మీరు ఏదైనా ఫోన్పే చేయాలని ఆశపడుతూ ఉన్నట్లయితే ఫోన్పే కానీ గూగుల్ పే కానీ మీరు చేయాలని ఆశపడుతూ ఉన్నట్లయితే ఇక్కడ పైన కనబడుతున్న ఇదే నెంబర్కి మీరు చేయండి. ఏటూరి గంగమ్మ అని పేరు వస్తుంది, జ్ఞాపకం చేసుకోండి. ఆ నెంబర్కి మీరు ఫోన్పే ద్వారా మీ సహకారాన్ని, మీ కానుకలు మాకు పంపించవచ్చు. అలాగే మరి మనకు చర్చికి ఒక సౌండ్ సిస్టమ్ కావాలి, దాని గురించి కూడా మిమ్మల్ని అడుగుతూ ఉన్నాం. మరి మీరు ముందుకు రాగలిగితే ఎంతో దీవెనకరంగా ఉంటుంది. మరి జ్ఞాపకం చేసుకుని దేవుని చిత్తమైతే ఇంకా సువార్త సభలు వివిధ పట్టణాలలో కూడా పెట్టాలని ఆశపడుతూ ఉన్నాం. అంతా కూడా ఖర్చుతో కూడినటువంటి పనే. కాబట్టి మీకు ఎన్ని సమస్యలు ఉన్నా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా దేవునికి కొంచెం ఇచ్చి ప్రభుని ఘనపరచండి. ప్రతి నెల మీ కుటుంబ తరపున మరి మీరు ముందుకు రాగలిగితే ఈ పరిచర్య ఆగకుండా సాగిపోతుందని మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. ఒక యవనస్తునిగా నిలబడి మరి దేవుని పనిని, దేవుని కార్యక్రమాలను బాధ్యతగా నమ్మకంగా జరిగిస్తూ ఉన్నాం. ఎవరికి పంపిస్తే మా కానుక మరి నమ్మకంగా పరిచర్యలో వాడబడుతుంది మీరు గమనించుకొని తెలుసుకొని మీరు పంపించాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాను. మీరు పంపించే ప్రతి కానుక భయముతో భక్తితో మరి టీవీ కార్యక్రమాలకు, మందిర నిర్మాణానికి వాడుతూనే ఉన్నాం, జ్ఞాపకం చేసుకోండి. అయితే మరి ఏ రోజుకి ఆ రోజు సరిపోతూ ఉంది కాబట్టి మీరు జ్ఞాపకం చేసుకోండి. రేపటి దినం కార్యక్రమం మీకు రావాలంటే ఖచ్చితంగా మీరు చూడడం మాత్రమే కాక ఇచ్చేవారిగా మీరు ఉండాలని మరొకసారి ప్రభు పేరిట మేము రెండు చేతులు జోడించి మనవి చేస్తూ ఉన్నాను. ముందుకు రండి, ఆలోచన చేయకుండా మరి మీరు సహకరించగలిగితే ఈ పరిచర్యకి మీరు ఎంతో తోడ్పడిన వారు అవుతారు, సహకరించిన వారు అవుతారు. దేవుడు మీకు తోడుగా ఉండును గాక. మళ్ళీ రేపు ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ మనం కలుసుకుందాం. దయచేసి సమయానికి కూర్చోండి. ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం మరి 3 పూట్ల కార్యక్రమాలు ప్రసారం అవుతూ ఉన్నాయి వివిధ ఛానళ్ళల్లో. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి. మీరు చూడడం మాత్రమే కాక ఇతరులను చూసేలా కూడా ప్రయత్నం చేయండి, వాళ్ళకి తెలియపరచండి. ఒకవేళ మీరు కళ్యాణ్ బాబు ప్రసంగం 24 గంటలు చూడాలని మీకు ఆశ ఉంటే మరి మనకు ఒక యాప్ కూడా ఉంది, కల్వరి prarthana tv అనే ఒక యాప్ కూడా ఉంది. ఆ యాప్లో 24 గంటలు మరి నా ప్రసంగాలు వస్తూనే ఉంటాయి. మీరు మొబైల్లో, మీ ఫోన్లోనే మీరు చూస్తూ ఉండొచ్చు. దైవ ఆశీస్సులు, దైవ మేలులు మీరు పొందొచ్చు. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి. ఈ మా వాట్సాప్ నెంబర్కి ఒకసారి మీరు హాయ్ లేదా ప్రైజ్ లార్డ్ అని మీరు పెట్టినట్లయితే మరి ప్రతిరోజు మా ద్వారా మీకు ఒక వాగ్దానము, అదే రీతిగా మరి శుక్రవారం, శనివారం, ఆదివారం జరిగే ప్రత్యేక ప్రార్థనలో లైవ్ కార్యక్రమాలు కూడా మీకు పంపించడం జరుగుతుంది. మీరు ఎక్కడున్నా, ఏ ప్రాంతంలో ఉన్నా మరి మీరు ఆ లైవ్ కార్యక్రమాలు మీరు పాల్గొనొచ్చు. ప్రియమైన దేవుని వారులారా, దయచేసి గమనించండి. ప్రతి శుక్రవారం, శనివారం, ఆదివారం 3 రోజులు బహుబలంగా ఉపవాస కూడికలు, అదే రీతిగా మరి ఆదివారం ఆరాధన కూడికలు కూడా జరుగుతూ ఉన్నాయి. వివిధ జిల్లాల నుండి, వివిధ గ్రామాల నుండి, వివిధ మండలాల నుండి అనేక మంది పాల్గొంటూ ఉన్నారు. వచ్చిన ప్రతి ఒక్కరికి భోజనాలు, రూములు అన్నీ మేమే ఉచితంగా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. రండి, మనందరం కలిసి ప్రభుని మహింపరచుదాం, ఆరాధించుదాం. మరి గడిచిన వారం ఊహించలేనంత జనము మరి ప్రభు మందిరానికి వచ్చారు. దైవ ఆశీస్సులు, దైవ మేలులు పొందారు. మీరు కూడా రండి, పాల్గొనండి, దైవ మేలులు పొందండి.
దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది. మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి. స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా. మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ కూడా కావాలి. కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక 20 లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు. అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, A to Z ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి. మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టండి. ఇప్పటికే చాలామంది 500, 1000, 2000, 5000, 10,000 పంపిస్తూ ఉన్నారు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి. దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు 1000 మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి, శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరం నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగకముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము. పని జరిగింది, ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది 500 అయినా, 1000 అయినా, 2000 అయినా, 5000 అయినా, 10,000 అయినా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్థులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord.
Calvary ప్రార్థనా పర్ణశాల మినిస్ట్రీస్ వారు నిర్వహించు స్వస్థత కుటుంబాశీర్వాద కూడిక ఈ శుక్రవారం ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు జరుగును. అనారోగ్యంతో బాధపడుతున్నారా? కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారా? గర్భఫలము లేక బాధపడుతున్నారా? కోర్టు సమస్యల, అపవాది శక్తుల చేత బాధపడుతున్నారా? చేతబడి శక్తుల చేత బాధపడుతున్నారా? కుటుంబ సమస్యల, నీ భర్త త్రాగుతున్నాడా? అయితే రండి, పాస్టర్ కళ్యాణ్ బాబు గారు మీ కొరకు ఈ శుక్రవారం ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రభు సన్నిధిలో మీ పేరెత్తి ప్రార్థన చేయబోతున్నారు. ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామం ముఖ్య ప్రసంగికులు పాస్టర్ ఎస్ కళ్యాణ్ బాబు గారు. రండి, మనందరం కలిసి ఆ దేవా దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. రండి.